ఇద్దరు ముగ్గురుండే ఇంట్లో పద్దు లెక్క రాయాలంటేనే మనం మస్తు తిప్పలు పడుతుంటాం. దానికింత దీనికింత అని ఓ కొసరి కొసరి లెక్కలేస్తుంటాం. మరి ఇక కోట్ల మంది ఉండే ఓ రాష్ట్రానికి పద్దు తయారు చేయాలంటే ఎంత తిప్పలు పడాలి. మన పైసల మంత్రులు అందుకే బడ్జెట్ ముంగట అస్సలు బయటికి రాకుండా పనిచేస్తుంటారు. ఇట్లనే ఓ పైసల మంత్రి మొత్తం బడ్జెట్ ను చేత్తోని రాసిండట. ఇప్పుడు దేశం అంతా ఆయన గురించే మాట్లాడుకుంటున్నది. మనం కూడా చూద్దాం పర్రిగ్గా కథ ఏందో.
ఏ రాష్ట్రంలోనైనా సరే పైసల మంత్రులు పద్దు లెక్కలు ఏంది, ఆ ముచ్చట్లేంది అనేది పుస్తకం లెక్క తయారు చేసుకొని వచ్చి అంత చదివి వినిపించేటోళ్ళు. సెంటర్ పైసల మంత్రి నిర్మలమ్మనైతే ఉత్తగా పేపర్లు ఎందుకు ఖరాబు చేస్తారు అని ముచ్చట్లన్నీ పలకపోన్ల నింపుకొని వచ్చి అందులో చూసుకుంటూ చదువుతుంటది. రోజు రోజుకు టెక్నాలజీ మారుతున్నది. కానీ ఇగో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పైసల మంత్రి ఓపి చౌదరి మాత్రం అన్ని పక్కకు పెట్టి తన చేతులతోనే బడ్జెట్ రాసిండు. మరి ఇక బడ్జెట్ చిన్న సన్నగా ఉంటుందా చెప్పుండ్రి? ఓ రాష్ట్రానికి ఓ ఏడాదిలో ఏమేమి ఇస్తాం, ఎట్టెట్ట చేస్తాం అనేది మొత్తం రాయాలి. అసోంటి లెక్కలన్నింటినీ సారు పెన్నులల్లో ఇంకు అయిపోంగ రాసిండట. మొత్తం వంద పేపర్ల మీద రాష్ట్ర బడ్జెట్ను సొంతంగా తన చేతులతో రాసిండంటే చూడుర్రే. మరి ఇక గతగానం తిప్పలబడి రాసుడెందుకు సారు, ముచ్చటేందో ఆఫీసర్లే అచ్చుగుద్దిస్తారు, దాన్నే చదివితే అయ్యపాయే అని అంటే, కాదు కాదు, రాసిచ్చింది చదివితే లెక్కలెట్ట యాదుకుంటాయి, మన చేతులతోని పేపర్ల మీద రాస్తే మంచిగా యాదుకుంటాయి అన్నట్టు వంద పేపర్లలో బడ్జెట్ మొత్తం రాసి మొన్న మొన్ననే అసెంబ్లీలో చదివి వినిపించిండట. చేతులు నొప్పి లేవ్వంగా గంత రాత ఎట్లా రాసిండ్రు సారు అని ఇప్పుడు ఎవరిలో అడిగితే మొత్తం పది దినాలు తిప్పల పడ్డట్టు చెప్పిండట. ఆఖరి నాలుగు దినాలైతే రోజుకు గంట గంటన్నరనే కునుకు తీసిండట. గంత తిప్పలవాడి పద్దు లెక్కలు పాయిరంగా తన చేతులతో రాసిండు సారు. పెద్ద ముచ్చట ఏంటిదంటే సారు ముందు నుంచి లీడర్ సాబు కాదు, లీడర్ కాకముందు సారు కలెక్టరు. చదివి చదివి రాసి రాసి పరీక్షలు పాస్ అయి పెద్ద అధికారి అయ్యిండు కాబట్టి అదే పద్ధతిలో బడ్జెట్ కూడా ఓ పరీక్ష లెక్క తీసుకొని చేతులతో రాసిండు అన్నట్టు. ఏమైనా గీ పైసల మంత్రి చేసిన పనికి మస్తు మంది తారీఫ్ చేస్తుండ్రు ఇప్పుడు.